అసలు ఏమై ఈ నాలుగేళ్ళ నుంచి ఈ ఎల్ కొడుకులు నా మీద పెట్టిన ట్రోలింగ్లు అసలు గత ఐదు రోజులుగా వీళ్ళు ఐవిఆర్ఎస్ మెసేజ్లు ఆ కొడక్క అని ఇలా స్టార్టింగ్ అలా వచ్చేస్తుంది అన్నమాట ఇలాగా అమ్మ నా బూతులు తిడుతూ రికార్డెడ్ మెసేజ్లు ఎందుకంటే డైరెక్ట్గా తిడితే నేను అది తిడుతున్నాను అందుకని వాళ్ళకి నా తిట్లు ఇంటర్ ఇష్టం లేక వన్ సైడ్ రికార్డెడ్ మెసేజ్లు పెట్టి కొన్ని వేల కాల్స్ కొన్ని వేల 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 కాల్స్ నాకు వదిలేరు నేను ఏమైనా ఆత్మహత్య చేసుకుంటానని వేస్తున్నారా నాకు ఒకటి వెళ్ళరా తీస్తా ఈ పార్టీని సర్వ నాశనం అయిపోయేదాకా నిద్రపోను అది ఎక్కువ దూరం లేదు ఇంకో డెబ్బై రోజులు మీరే రాసుకుంటున్నారు ఇంకా డెబ్బై మూడు రోజులు డెబ్బై రెండు రోజులు అని నీ కొంప బయట అన్ని రోజుల్లోనే ఆర్ గోయింగ్ టు బి ఫినిష్డ్ అన్డౌటెడ్లీ యువర్ గోయింగ్ టు బి ఫినిష్డ్ అండ్ ఐ విల్ ఫినిష్ దట్ ఎటువంటి అనుమానం లేదయ్యా మోహన్ రెడ్డి ఎటువంటి అనుమానం లేదు సో కమింగ్ బ్యాక్ టు శ్రీమతి గీతాంజలి సో ఆవిడ రైలు దాటుతూ ఉంటే వారి ఇల్లు కూడా రైల్వే స్టేషన్ దగ్గర ఎక్కడోన్నట్ట బ్యాగ్ తీసుకుని వెళ్ళి ఎవరన్నా ఆత్మహత్య చేసుకుంటానికి వెళ్ళినప్పుడు బ్యాగు గిగ్గ వేసుకెళ్తారా వేసుకెళ్ళరు కదా ఎక్కడికో పైన మీద వెళ్తున్నప్పుడు బ్యాగ్ వేసుకుంటారు సో వెళ్తున్నారు ఇవన్నీ సూపర్ ఫాస్ట్ ట్రైన్లు ట్రైన్ డ్రైవర్ కూడా చెప్పాడు ఓ పక్క నుంచి వస్తా ఉంటే కనపడతాను యాక్సిడెంట్ అవుతాను బ్రేక్ వేసాను కానీ అని సో ఇట్స్ ఏ షియర్ యాక్సిడెంట్ పర్ ఆర్ ఏమో ఇంకేదన్నా కారణాలు చేతైనా మరి వారు ఆత్మహత్య ప్రయత్నం ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చేమో కూడా కానీ సోషల్ మీడియాలో కామెంట్లకి ఇప్పుడు కొంతమంది మనం కొన్ని సినిమాల్లో చూసాం నాగార్జున గారిది ఏంటి అది రాజుగారికి అది టూ అందులో ఎవరు స్నానం చేస్తా ఉంటే అయ్యో వీడియోలు పెడితే ఏదో సిగ్గుబడిపోయి ఎవరో ఒక ఆ ఈ సినిమాలో హీరోయిన్ ఆత్మహత్య చేసుకుని సమంత దెయ్యం ఆ దేయంతో నాగార్జున గారు మారుతూ ఉంటారు సో అలాగా అలాంటిది కాదు కదా సోషల్ మీడియాలో కామెంట్లు పెడతాం సహజం ఇప్పుడు నేను ఇది ఉంటా కూడా నా మీద ఈ పేటిఎం నా కొడుకులు బోలు పెడతా ఉంటారు ఆత్మహత్య చేసుకుంటానా లేదుగా అలాగా ధైర్యంగా ఉంటారు ఎవరన్నా రోజు ఎంజాయ్ చేస్తారు ఏముంది బొక్కాడు కామెంట్లు నాకు నాకేమో నాది విగ్ అంటారు నేనేమో జగన్మోహన్ రెడ్డి పొట్టాడా ఏమో వీళ్ళు చేసుకుంటాను అని నేను అంటాను అతను ఆత్మహత్య చేసుకుంటాడా చేసుకోడుగా హత్యలు చేసే ప్రయత్నం చేస్తాడు తప్ప అలాగే నేను కూడా ఆత్మహత్య చేసుకుంటానా ఓడించే ప్రయత్నం చేస్తా సో దానికి మరి హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళు రా రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయలేదా ఇంకా ఆవిడ స్టేట్మెంట్లు హ్యూమన్ రైట్స్కి ఇస్తున్నారు మరి సో హ్యూమన్ రైట్స్ కమిషనర్లు పోలీసులు ఎవరెవరు పెట్టారు ఈ మెసేజ్లు వారందరి మీద చర్యలు ఉంటాయి ఈ ఆత్మహత్యకి వాళ్ళే కారణం అని ఒక రకమైన ఏంటి ఇంకా సోషల్ మీడియాలో ఎవరి మీద ట్రోల్ చేస్తే అని ఇప్పుడు చంపేస్తారు వీళ్ళు ఏంటి వైసీపీ వాళ్ళు కింద కాకపోతే నెలల్లో తోసేస్తారు దోసి చంపేసి కాకపోతే వీళ్ళే ఒకరి మీద ట్రోల్ చేయించి అని ఖర్చు రాసి వీళ్ళ అకౌంట్లో జమ చేస్తారు ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ గతంలో పార్లమెంట్లో ఒక పార్లమెంట్ సభ్యుడి చేత నా మీద ఏదో రకంగా చేయి చేసుకోమని అప్పుడు నాకు ఆవేశం స్వతహాగా ఎక్కువ కాబట్టి నేను కూడా చేయి చేసుకుంటే తర్వాత అతన్ని లేపేసి ఒక హత్యా నేరం కింద నన్ను అరెస్ట్ చేయమని త్రీ నాట్ టూలు అన్నీ పెట్టుబడి దొబ్బి వేసేయమని చెప్పి అప్పుడు చెప్పాడు లక్కీగా నేను సమయమనం పాటించి వాళ్ళు నన్ను అమనాభూతులు తిట్టి చంపేస్తాను కూడా అన్నప్పటికీ కూడా నేను ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయిన మొలన్న ఆ అన్నోడు బతికిపోయాడు నేను జైలుకి వెళ్ళకుండా సేవ్ అయిపోయాడు ఇలాంటి ఇది నేను గతంలో కూడా చెప్పా ఒకసారి ఇఫ్ ఐఎమ్ నాట్ రాంగ్ చెప్పా ఈ జగన్మోహన్ రెడ్డి థింకింగ్లు ఎలాగ ఉంటాయి ఓహో అమ్మాయిని ట్రో చేస్తున్నారా దెన్ బుక్ జాగ్రత్తగా ఉండాలి ఏదో రకంగా వాళ్ళు పెట్టిన కామెంట్లకి ఈ రివర్స్ కామెంట్లు మళ్ళీ వాళ్ళే ఎవరితోటో పెట్టించి ఆయన ఖర్చు రాసేసి మిగిలిన వాళ్ళు ఎవరో కూడా ఇప్పుడు ఈ మీద కామెంట్లు పెడితే వాళ్ళందరి మీద ఇప్పుడు నార్మల్ కామెంట్లు పెడతారు వాళ్ళ మీద ఇప్పుడు అత్య నగరం కింద మీ మాటల వలన ఎవరు చచ్చిపోయిందంటే రేపు పొద్దున ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి మీద లేకపోతే ఇంకొకళ్ళ మీద కామెంట్లు పెడతానికి భయపడతారు కదా ఇప్పుడు సద్దరు గారిని బోలు తిడుతూ ఉంటామండి ఆయన ఆత్మహత్య చేసుకుంటే నా సావుకు రఘురాంగిస్తుంది అది కారణం రఘురాంగిస్తుంది అంటే ఏత్తారు ఎట రూ సో ఇలాగా తెరేషాలు చాలా వేస్తున్నారు ఎన్ని చేసినా ఈ కూటమి నువ్వెన్ని ట్రిక్కులేసినా నన్ను తప్పించే ప్రయత్నాలు ఎన్ని చేసినా మళ్ళీ చెప్తున్నా గతంలో చెప్పా మళ్ళీ చెప్తున్నా నేను నర్సాపురం నుంచే పోటీ చేస్తున్నానమ్మా పీడీటీవీ రే దరువు నా కొడక్క రే సాక్షితో పాటు ఉన్న నీలినా కొరకల్లారా మీ అందరికీ చెప్తున్నా మళ్ళీ రాసుకో మళ్ళీ రాసుకో మళ్ళీ రాసుకో ఏం ఇబ్బంది లేదు నేను ప్రజల్లోంచి వచ్చిన వాడిని ప్రజాభిమానంతో ఒక నాయకుడిగా ఉన్నవాణ్ణి ఈ జగన్మోహన్ రెడ్డి ఆడి పేపరు అటు కొలీ నీలి ఛానల్సు ఈ డబ్బా వెబ్సైట్లు మీరు ఏమి రాసుకున్నా రాయలసీమలో ఉన్న నీ బీజేపీ ముసుగులో ఉన్న నీ పార్టీ వాళ్ళు వచ్చి ఎన్ని చేసినా ప్రజాభిమానం ఉన్న నన్ను ఎవ్వడో పీకలేరు అని మరొక్కసారి దరిద్రంగా సవినయంగా మనం చేసేవాడిని గతంలో ఇప్పుడు దరిద్రంగా మనం చేస్తున్నా ఎందుకంటే మరి దరిద్రంగా మాట్లాడాల్సి వచ్చింది కనుక సో దరిద్రంగా మెన్షన్ చేస్తున్నా మీరు చేయగలిగేది మీ ప్రయత్నాలు మీరు చేసి మీ లేఖితనాన్ని మీరు ఎంత భయపడుతున్నారో నాకు అన్నదాన్ని మీరు బయట పెట్టుకుంటున్నారు తప్ప ప్రజల్లోంచి ఒక ప్రజానాయకుడిగా ఉద్భవించిన వాడిని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు అన్యానికి ఉన్నారు నాయనా నీ కాసుల కక్కుర్తికి అమ్ముడుపోయే నాయకులు ఈ కూటంలో ఎవరు లేరు లేరని తెలిసి కూడా ఇంకా నువ్వు ఇలాంటి లుచ్చా ప్రయత్నాలు చేస్తున్నావు కాబట్టి నీకు నేను ఓపెన్గా రత్న పార్టీ తుగ్గా ఓడిపోతుంది రేపు మోడీ గారి మీటింగు ఎటువంటి గ్రాఫిక్స్ లేకుండా వాళ్ళు చూపెట్టారు ఒక ఇద్దరు ఒకే డ్రెస్ వేసుకున్న ఐడెంటికల్ వ్యక్తులు ఆ సభలో ఒక యాభై చోట్ల ఉన్నారు ఒకే సమయంలో అంటే మరి వారు అశ్విని దేవతలు వచ్చి అక్కడ ఉన్నారా డ్రెస్ వేసుకుని మరి జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫిక్స్ మాయాజాలం ఎటువంటి గ్రాఫిక్స్ లేకుండా ఎటువంటి గ్రాఫిక్స్ లేకుండా రేపు ఆ సభ నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ముగ్గురు పాల్గొనే ఆ సభ అత్యద్భుతంగా సూపర్ హిట్ అవుతుంది ఎటువంటి గ్రాఫిక్స్ లేకుండా నువ్వు కూడా నీ సాక్షిని కూడా పంపించి చూసుకోవచ్చు ఇక రైట్ ఉండదు ముందే పారిపోతున్న జనం అని ఎందుకంటే సభలో ప్రధానమంత్రి గారు ఉన్నారు నెక్స్ట్ డే ఆయనకి రిపోర్ట్లు వెళ్తాయి ఆ రిపోర్ట్లో ఆయనకి వెళ్ళిన తర్వాత పిచ్చి పిచ్చిగా రాస్తే రెగ్యులర్గా రాసినట్టు అబద్ధాలు రాస్తే మరి మనకి ఏం ప్రార్థిస్తుందో మీకు అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు కనుక మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదు నా విజ్ఞప్తి రేపు జరగబోయే పదిహేడవ తారీఖు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఇవ్వకేం చేస్తాడు చాయిస్ ఏముంది తోలు చేస్తారు సో ఆ సభ విజయవంతం చేయాలని చెప్పి రాష్ట్రం నలుమూలల నుంచి అన్ని పార్టీల నాయకులు వచ్చి ఆ సభను అత్యంత విజయవంతం చేసి మరి సభ అంటే ఇలా ఉంటుందరా గ్రాఫిక్స్ పెదవల్లారా అని చెప్పి మీరు తలదించుకొని సిగ్గుపడే రీతిలో ఆ సభ అత్యంత వైభవపేతంగా జరుగుతుందని చెప్పి విశ్వసిస్తూ చూద్దాం రాబోయే ఇరవై నాలుగు లేదా నలభై ఎనిమిది గంటల్లో జగన్మోహన్ రెడ్డి గారి కళ నాకు సీటు రాకుండా చెయ్యాలి అన్న జగన్మోహన్ రెడ్డి అతని అనుచరుల కళ ఎందుకంటే నేను కలగంట ఉంటాను నేను కలగంటా ఉంటానని చెప్పి మరింత పెద్ద పెద్ద ఫ్లెక్సీలమ్మా కానీ ఇతను పడుకున్నట్లేదు స్టిల్లు లేకుండా మాములుగా అసెంబ్లీలో కూడా పడుకుంటాడు ఇలాగా కానీ పడుకున్నట్టు స్టిల్ లేకుండా అసెంబ్లీలో పడుకున్న స్టిల్ పెట్టి నాకు ఒక కళ ఉంది నేను కలగంటానని చెప్పి పని ఉంటే బాగుండేది చిక్కటి చిరినవ్వుతో ఉన్న ఫోటో పెట్టి నేను కలగంటాను నేను కలగంటానే లేదా అంటాడు నాకేదో మొన్న చూశాను నేను విజయవాడలో ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పు ఒక థర్టీ బై సెవెంటీ ఏదో సైజు నేను కలగంటానని చెప్పి ఊరికి ఒక సైడ్ మొహం వేసి నేను కలగంటానని రాశారు అలాగా నువ్వే కలగంటున్నావో మా తెలుసమ్మా కానీ నాకు సీట్ రాకుండా చెయ్యాలి అన్న నీ కళ నిజం కాదు ఒకవేళ ఇంతకంటే ఇప్పుడు ఎక్కువ మాట్లాడుతు అనవసరం అనుకో కానీ నేను పార్లమెంట్లో ఖచ్చితంగా నువ్వు నీ కళ్ళల్లో కన్నా నీ కళ్ళలో ఎంతోమందికి బాక్సులు ఇచ్చి నువ్వు సక్సెస్ అయినట్టు నీ వచ్చిన నీ కళ నిజమవుతురా బాబు నీ కళ కళ్ళలు చేయడానికి నాకున్న లక్షలాది మంది అభిమానులు ఉన్నారు అనిచేత నీ కళ కళ్ళే అని చెప్పి చెప్తూ ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా ఎందుకంటే రేపు ఎల్లుండిలో చాలా డెవలప్మెంట్స్ ఉంటాయి రేపు ఎక్కువ మాట్లాడుకుందాం వాటికి మాట్లాడింది చాలు అని భావిస్తూ ఉంటానమ్మా జగన్